ఆపరేషన్ సింధూర్కు దేశవ్యాప్తంగా మద్దతు లభిస్తోంది. పాక్ ఉగ్రవాద స్థావరాలపై భారత్ మెరుపు దాడులపై పార్టీలకు అతీతంగా అంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో operation Sindoor hash tag trend అవుతోంది. ఎక్కడ చూసినా ఒకే మాట, జై హింద్, భారత్ మాతాకి జై అంటూ. పాకిస్తాన్కు భారత్ గట్టి బుద్ధి చెబుతోందని మాజీ సైనికుడు కావటి భిక్షపతి అన్నారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు దిమ్మ తిరిగే సమాధానం ఇవ్వాల్సిందే అని అంటున్న మాజీ సైనికుడు భిక్షపతితో మా వరంగల్ ప్రతినిధి Ramu face to face.
Sindoor, Bharat మాతాకి జై, జై హింద్. ప్రస్తుతం ఏ నలుగురు కలిసినా కూడా ఇవే మాటలు వినిపిస్తున్నాయి. పెహల్గాంలో అమాయక టూరిస్టులపై ఉగ్రవాదులు చేసిన దాడి నేపథ్యంలో గత రాత్రి భారత సైనికులు తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై మెరుపు దాడుల నేపథ్యంలో ఒక్కసారిగా ఉగ్రవాద స్థావరాలు నెలకూలాయి. పాక్ వెన్నులో వణుకు పుట్టింది. అసలు ఏం జరిగింది, భారత్ ఇంత తీవ్రంగా ఎందుకు మాపై దాడులు చేసిందని చెప్పేసి పాక్ కూడా ఒకంత ఆశ్చర్యకు లోనైన పరిస్థితి. ఇదే నేపథ్యంలో అమెరికాతో పాటు ఇజ్రాయెల్ కూడా భారత్ చర్యలను సమర్థిస్తున్నాయి. అంతేకాకుండా భారత్ జో భారత్ యుద్ధం జోలికి వెళ్ళొద్దు, మీరు శాంతి శాంతియుత చర్చల ద్వారా ఈ సమస్యను పరిష్కరించుకోవాలని చెప్పేసి అమెరికా కూడా ఒకంత సలహా ఇచ్చిన పరిస్థితి. ఇజ్రాయెల్ కూడా ఉగ్రవాదంపై భారత్ చేసే చర్యలకు మా మద్దతు ఉంటుందని చెప్పేసి చెప్తున్న నేపథ్యంలో ఒకవేళ ఒక ఒకంత భారత్ వ్యాప్తంగా భారత్ మాతాకి జై అసలు ఇంత గట్టి నిర్ణయం తీసుకున్నందుకు ఒక ఇంత హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో మనతో పాటు రిటైర్డ్ ఆర్మీ అధికారి కావటి భిక్షపతి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు ఉన్న పలంగా భారత్ ఉగ్రవాద స్థావరాలపై, పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసింది. ఈ దాడిని ఏ విధంగా చూడాలి? భవిష్యత్తులో అంటే ఇది కొనసాగుతుందా, ఏమని చెప్పుకోవాలి?
ఈ దాడి అలా ఫస్ట్ జై భారత్ మాతాకి జై. సి ఆపరేషన్ సింధూర్ నిన్న నైట్ రాత్రి లెవెన్ థర్టీ నుండి స్టార్ట్ అయింది. దీని ముఖ్య కారణం టె టెర్రరిజాన్ని అంతమొందించాలి. దీని కారణం మనం మొన్న జరిగిన పహల్గామ్ దాడికి, ఇప్పుడు జరిగిన ఈ యుద్ధానికి టెర్రరిజాన్ని మొత్తం అంతమొందించేదానికి మన భారత్ స్టార్ట్ అయింది, యుద్ధం స్టార్ట్ అయింది. ఇప్పుడు శత్రు అన్ని ప్రపంచ దేశాలు అనేటివి మనకు అది మద్దతు పలుకుతున్నాయి. మే ముఖ్య కారణం ఏంటంటే టెర్రరిజం, దాన్ని లేకుండా తుడిచిపెట్టకపోవాలి. ఈ యుద్ధం అనేది ఇలా ఆగదు, ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. దీన్ని అంటే అంతమొందించేదానికి మనం ఒక కంకణంలా కట్టుకున్నాం. ప్రతి ఒక్క పౌరుడు ఒక సైనికుడా ముందుకు రావాలి. ఇప్పుడు జరగబోయే మోక్ డ్రిల్ ఉంది, దాని ఈరోజు మోక్ డ్రిల్ ఉంది, దాన్ని కూడా ప్రతి ఒక్కడు మోక్ ప్రతి ఒక్క పౌరుడు మోక్ డ్రిల్ను అనుసరించి ఉండాలి. అలాగే ఈ టెర్రరిజాన్ని ఇప్పుడు జరిగిన అటాక్లో తొమ్మిది స్థావరాలపై అటాక్ చేసింది భారత ఇండియన్ ఆర్మీ. అలాగే మొత్తం తుడిచిపెట్టుకపోవాలి. అలా చేస్తేనే ఇంకోసారి ఏంటంటే ఈ దా మన పాకిస్తాన్కి అనేది వణుకు పుడుతుంది. ఇప్పటికే ఇప్పుడు భయపడుతుంది.
ఈ దాడి నేపథ్యంలో సాధారణ పౌరులకు కూడా రక్తం మరిగిపోయింది. పాకిస్తాన్ మా ఉగ్రవాదులు మా దేశం పైన దాడి చేస్తారని చెప్పి ఒకంత రక్తం మరిగిన పరిస్థితి. ఈ నేపథ్యంలో నిన్న రాత్రి ఉగ్రవాద స్థావరాలపై భారత ఆర్మీ ఆకస్మిక దాడులు చేసింది. ఉగ్రవాదులపై దాడి చేస్తే పాకిస్తాన్ ఏమో మా దేశంపై దాడి చేసిందని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఉగ్రవాదాన్ని అసలు ఏ విధంగా చూడాలి? సామాన్య పౌరులు ఈ విధంగా అనుకుంటున్నారు. మీరు ఒక మాజీ అధికారిగా, మాజీ సైనికుడిగా మీకు ఎలా ఉంది?
నాకు సంతోషంగా ఉంది. ఉగ్ర మన దేశంపై పాకిస్తాన్ యుద్ధానికి వస్తే అది ఒక చిన్న చిన్న పిచ్చుక లాంటిది. ఒక పిచ్చుకపై బ్రహ్మాస్త్రం ఏంటంటే వాడు చిన్న పాకిస్తాన్ అనేది మన పైన చిన్న అది, దానిపైన యుద్ధం చేసినా మనకేం పరాకుపడదు. కాబట్టి మన ప్రతి ఒక్క పౌరుడు జోస్, మన బ్లడ్ ఎట్లా ఉంటుందంటే ఫైర్ జరుగుతుంది. నేను ఒక సైనికుల్లా నేను కూడా ముందుకు సాగిపోతా. నాకు ఆ సమయం వస్తే నేను కూడా యుద్ధానికి రెడీ అయ్యేదానికి సిద్ధంగా ఉండేదానికి నేను నా వంతు కృషి అనేది చేస్తాను. ప్రతి ఒక్క పౌరుని మనసులో ఇది ఉండాలి, అదంత ధైర్యం ఉండాలి. అది ఈ
పాకిస్తాన్లో కూడా ఇప్పటికే ఈ యుద్ధం నేపథ్యంలో యుద్ధం దీర్ఘకాలం కొనసాగుతుందన్న కారణంతో ఇప్పటికే విద్యా సంస్థలతో పాటు హాస్పిటల్స్ కూడా మాకు వైద్య వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని చెప్పి పాకిస్తాన్ చెప్తున్న పరిస్థితి. అంటే ఈ దాడి, భారత్ చేసే దాడి పాకిస్తాన్పై ఏ విధంగా ఉంటుందని అనుకోవచ్చు?
మా మాటికి ముమ్మాటికి ఇది యుద్ధం అనేది ఇప్పుడు తీవ్ర ఉగ్రవాద సంస్థ పీ పీఓకే పైనే ఇప్పుడు అటాక్ జరిగింది. కానీ వాళ్ళు మన పైన కూడా అటాక్ చేస్తే మనం కూడా యుద్ధం చేసేదానికి తయారు, ఎప్పటికైనా తయారుగా ఉన్నాం. కాబట్టి ఇది
ఇప్పుడు ఒకవేళ యుద్ధం వస్తే మీరు ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ రిటైర్ అయ్యారు, మళ్ళీ మీరు దేశం కోసం సేవ చేస్తారా?
ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నేను వెళ్ళే వెళ్ళేదానికి తయారే. నేను ఎక్స్ సర్వీస్ మ్యాన్, నేను రిటైర్ అయ్యాను అనేది అది భారతదేశం ఒక ఇండియన్ సోల్జర్గా చెప్తున్నా. ఎప్పుడు దాన్ని నాకు టైం ఎప్పుడు వస్తుందని వెళ్ళిపోయేదానికి సిద్ధంగా ఉన్నా.
ఇప్పటికే భారత్ దాడుల నేపథ్యంలో పాకిస్తాన్ పాకిస్తాన్ వెన్నులో ఒక రకమైన వణుకు పుట్టింది. తీవ్రవాదంపై, ఉగ్రవాదంపై భారత్ పోరు చేస్తుంటే మా దేశంపై దాడి చేసిందని చెప్పి పాకిస్తాన్ అనడం పిరికిపంద చర్య. అయినా పాకిస్తాన్పై యుద్ధం చేయడం భారత్కి అంత అవసరం లేదు. భారత్ తలుచుకుంటే ఒక్క రోజులోనే పాకిస్తాన్ ప్రపంచ పటంలో లేకుండా చేయడం సాధ్యమని చెప్పేసి, అంతేకాకుండా ఒకవేళ యుద్ధం అంటూ వస్తే దేశ మాజీ సైనికుడిగా నేను కూడా పోరాటంలో ముందుంటానని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతితో రాము, మెగానైన్ టీవీ, వరంగల్.